చేప చెట్టెక్కలేదు, చిలక నీళ్లల్లో ఈదలేదు అని సామెత చెప్పినట్టు నీకెందుకే కుకింగ్ వీడియోస్, మినీ వ్లాగ్స్, చక్కగా స్టోరీ ఛానల్లో స్టోరీలు పెట్టుకుంటున్నావు కదా, అదే కంటిన్యూ చేయక అని మా హస్బెండ్ చెబుతున్నా వినకుండా ఈ ఛానల్ ఒకటి స్టార్ట్ చేశానండి. వ్లాగ్స్ పెడదాం, మినీ వ్లాగ్స్ పెడదాం, కుకింగ్ వీడియోస్ షేర్ చేద్దామని. కానీ వన్ మినిట్ వీడియోకైనా టూ మినిట్స్ వీడియోకైనా ఎంత టైం పడుతుందో తెలుసా? ఎడిట్ చేయడానికి, షూట్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా టైం పట్టేస్తుంది నాకు. పైగా వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్లు రావట్లేదు. నాకెందుకు ఈ ఛానల్, చక్కగా నా స్టోరీ ఛానల్ని ప్రశాంతంగా చక్కగా దాన్ని చూసుకుంటే సరిపోతుంది కదా అనిపిస్తుంది ఒక్కొక్క రోజు. కానీ స్టార్ట్ చేసి వీడియోస్ పెట్టి ఒక నాలుగు వేల మంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చిన తర్వాత వదలలేకపోతున్నాను. అందుకే రోజు వీడియోస్ పోస్ట్ చేస్తానే ఉన్నాను. ఎవరు చూసినా చూడకపోయినా, చూసిన వాళ్ళు లైక్ చేయకపోయినా, లైక్ చేసి కూడా సబ్స్క్రైబ్ చేయకపోయినా కూడా నేను వీడియోస్ పెడతానే ఉన్నాను. ఈ వీడియో ఏంటంటే నేను గారెలు వేస్తున్నాను అనమాట. ఇంకా ఏంటంటే ఒక వీడియోలో చూశాను మొన్న, ఇదేం రాకెట్ సైన్స్ కాదు, ఇలా వేసేస్తే సరిపోతుంది అని వేస్తున్నారు, కానీ అన్నీ ఇరిగిపోతున్నాయి. అలా ఇరిగిపోయే వీడియో కూడా లక్షల్లో వే మిలియన్స్లో వ్యూస్ వచ్చేసాయి. కానీ మంచిగా నీట్గా రౌండ్గా గారెలేస్తే ఎవ్వరు చూడరు అనమాట. నీట్గా ఏదన్నా రెసిపీ షేర్ చేసామంటే ఒక లైక్ చేయరు, ఒక సబ్స్క్రైబ్ చేయరు, ఒక షేర్ కూడా చేయరు. కానీ ఇరిగిపోయినాయి, మాడిపోయినాయి. ఒక మాడిపోయిన వీడియో పెడితే అసలు లక్షల్లో మిలియన్స్లో వ్యూస్ ఎందుకు వస్తాయో నాకు అర్థం కాదు. ఈ నిమ్మకాయ ఏంటబ్బా ఎక్కడ పెట్టుకున్నాను అనుకుంటున్నారా? ఇన్స్టాగ్రామ్లో చిచ్చి కాదు కాదు ఇన్స్టామార్ట్లోనో దేనిలోనో ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేసామండి. కుళ్ళిపోయిన నిమ్మకాయలు వచ్చాయి. ఇంక అందుకని మా హస్బెండ్ పారేకు ఫోటో తీసి రివ్యూ పెడదామని చెప్పారని కట్ చేసింది అలాగే ఉంచాను.